చాలామంది నాయకులందరూ, పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఒక పిటిషన్ ఇస్తా ఉన్నారు. శ్రీనివాస భవన్ కాంప్లెక్స్, దాన్ని ఆనుకొని ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లో చాలా అక్రమాలు ఉన్నాయని, ఆక్రమించుకుని ట్రాఫిక్ ఇబ్బంది పెడతా ఉన్నారని, దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా వాళ్ళందరూ కూడా పిటిషన్ రూపంలో సుమారుగా యాభై మంది సంతకాలు చేసి ఇచ్చినారు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. నాకు ఇప్పటిదాకా ఎవరు కూడా ఈ పిటిషన్ ఇవ్వలేదు. ఈ పిటిషన్ చూసిన తర్వాత నేను వెంటనే ఈరోజు అధికారులను ఆదేశిస్తా ఉన్నాను. శ్రీనివాస భవన్ కానీ ఆ చుట్టుపక్కల కాంప్లెక్స్ సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నీ కూడా పారదర్శకంగా ఎవరైతే పిటిషన్ ఇచ్చారో వీళ్ళందరి పరిశీలన కోసం ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో అందుబాటులో ఉంచుతాం. దాన్ని అధికారులతో కలిపి, అది కేవలం అధికారులు మాత్రమే చర్య తీసుకుంటారని సరిపోదు. ఈ పిటిషన్ దారులు కానీ టౌన్లో ఇంకా ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళు కూడా వచ్చి ఆ ప్లాన్లన్నీ కూడా వెరిఫై చేసి, దాన్ని ఫిజికల్గా కూడా వెరిఫై చేసి, ఆక్రమణలుంటే తప్పనిసరిగా ఆక్రమణలు తీయించేస్తామని ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ప్రజలకందరికీ కూడా పారదర్శకంగా చెప్తా ఉన్నా.
మీ వాళ్ళే వస్తున్నారు, మీ వాళ్ళే వస్తున్నారు. మీ పేరు రావద్దండి. నేను ఎన్ఫోర్స్మెంట్ చేసేది కూడా నువ్వు రావద్దండి.
ఎవరు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు వాడు ఒక నిమిషం. విను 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 వినబా వినా మీరు ఒక నిమిషం వెయిట్ చేయాలి. ఒక నిమిషం, నేను టీపీఓ గారికి మేము ముందే చెప్తా ఉన్నా, మీరు కూడా వదిలేస్తే వినాలి వినాలి అంటే ఆయన అరుస్తా ఉంటా ఉన్నా, చెప్పింది వినాలి వినాలమ్మా. రాజకీయ జోక్యాలు లేకుండా ఏది చట్ట ప్రకారం ఉంటే అది వందకు వంద శాతం చేయాల్సిందిగా ఎమ్మెల్యేగా నేనే చెప్తా ఉన్నాను. ఎవరన్నా నా పేరు వాడుకుంటే కూడా, లేదా కూటమిలో ఉన్న ఏ నాయకుడి పేరు వాడుకున్నా, తెలుగుదేశం పార్టీ పేరు నాయకుడి పేరు వాడినా, జనసేన పార్టీ నాయకుడి పేరు వాడినా, ఇంకొక పార్టీ నాయకుడి పేరు వాడినప్పటికి కూడా వినకుండా ఏది న్యాయమో, ఏది పేపర్ మీద చట్టబద్ధంగా ఉందో దాన్ని చేస్తా పోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా. ఏమయ్యా మీరే అడ్డం వస్తున్నారా? సరే, ఆగా ఆగా మీరు మాట్లాడితే వాడినారు, ఆయన మాట్లాడారు. ఈరోజు టీపీఓ గారు కూడా చెప్తా ఉన్నారు, మీ వినాలి వినాలి ఇప్పుడు టీపీ టీపీఓ గారు ఆరోపణ వినాలా వినాలా మళ్ళీ క్షమాపణ వినాలన్నా, మీరు చెప్పిన తర్వాత వినాలి. ఇప్పుడు ఆగాలి మీరు కూడా. టీపీఓ గారు అధికారులు చెప్తున్నారంటే మీరు కూడా అంటే కొన్ని పార్టీల వాళ్ళు మాకు ఫోన్లు చేస్తున్నారట, దయచేసి చెయ్యొద్దండి. ఏ పార్టీ ఊరి కోసం చెప్తున్నా, ఊరు బాగు కోసం చెప్తా ఉన్నా, ఊరి మంచి కోసం చెప్తా ఉన్నా, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఊరి కోసం ఎవరు కూడా అధికారులకు అడ్డం పడద్దు. వాళ్ళు అన్యాయం చేస్తుంటేనే మనం మాట్లాడుకుందాం కావాలంటే మళ్ళీ ఒకసారి కూర్చొని, కానీ వందకు వంద శాతం న్యాయం చేస్తారు, దాన్ని బట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఎవరు ఫోన్లు చేయొద్దంటే మీకు కూడా మేము హామీ ఇస్తున్నాం సార్. నేను ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నాను, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా వినొద్దు సార్, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఎవడొచ్చినా వినొద్దు సార్. నేనైతే మీకు ఫోన్లు చేయను, అర్థమైందా? రైట్, thank you. మీకు ఏదో వైట్ పేపర్లో పెద్ద మనుషులు వైట్ పేపర్ వైట్ పేపర్లో దయచేసి పేపర్ మీద రాసిచ్చి మళ్ళీ మాట్లాడదాం. ఊరికి అరిస్తే లాభం లేదు. మీరు పిటిషన్ రాసివ్వండి, జరగకపోతే అప్పుడు మళ్ళీ కూర్చొని మాట్లాడుకుందాం. రైట్? ఏమప్పా సాటిస్ఫైడా? ఏమప్పా ముజీబ్ నవ్వప్పా కొద్దిగా. అది ఆయన చూడు ఎట్లా నేర్చుకున్నాడు. అయిపోయింది కదా, పిటిషన్ రాసి ఇవ్వండి. రైట్. ఎవరో పెద్ద మనుషులు ఎవరో వచ్చారు.